ఆంధ్రప్రదేశ్ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ జిల్లా నూతన అధ్యక్షులుగా కె. రవీంద్ర ఎన్నిక. నెల్లూరు అటవీ శాఖలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ఏ సమస్య వచ్చినా అండగా ఉండి సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఆంధ్రప్రదేశ్ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ జిల్లా నూతన అధ్యక్షులుగా ఎన్నికైన కె. రవీంద్ర తెలిపారు.
అదేవిధంగా రాష్ట్రం స్టేట్ లెవెల్లో డిపార్ట్మెంట్ ఇష్యూస్ గురించి కొన్ని చర్చించుకుందాము. ఈ విషయంలో మనకు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు గవర్నమెంట్ అడిషనల్గా 3200 పోస్టులు శాంక్షన్ చేసి ఉంది 2014 కంటే ముందు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ పోస్టులని బైఫర్కేట్ చేస్తూ 1813 పోస్టులు మన ఏపీకి అలాట్ చేయడం జరిగింది. ఈ అలాట్ చేసిన పోస్టులన్నీ కూడా ఇప్పటి వరకు కూడా మన యూనిట్ డివిజన్ లెవెల్ క్యాడర్ స్ట్రెంత్లో యాడ్ చేసినారు. కానీ రీఆర్గనైజేషన్ చేయడానికి బాగా స్లో అవుతుంది ఆఫీస్ లెవెల్లో. ఈ పోస్టులన్నింటినీ కూడా రీఆర్గనైజేషన్ చేసి దానికి సంబంధించిన రిక్రూట్మెంట్, అదేవిధంగా ప్రమోషన్ కోటా ప్రకారం రావాల్సిన ప్రమోషన్స్ అన్నీ కూడా ఈ నెక్స్ట్ బాడీ లోపలనే అట్లీస్ట్ పీసీఎఫ్ గారు ఏం చెప్పారంటే, ఫిబ్రవరికి ఆయన రిటైర్డ్ అయ్యే టయానికి గౌరవనీయులు పీసీఎఫ్ గారు ఈ అడిషనల్ పోస్టులన్నీ ఇంప్లిమెంట్ చేసి రీఆర్గనైజ్ చేసి దానికి సంబంధించిన అన్ని పూర్తి ఫైలింగ్ అన్ని కూడా నేను అప్పచెప్పి రిటైర్డ్ అవుతానని చెప్పేసి మనకు అసోసియేషన్కి మాట ఇచ్చున్నారు. అదేవిధంగా forest beat officer to forest section officer promotion quota Telangana మాదిరి 85% ప్రమోషన్ కోటా కోసం అని చెప్పేసి మనం రాష్ట్ర బాడీ తరఫున గవర్నమెంట్కు మరియు పీసీఎఫ్ గారికి, గౌరవనీయులు మినిస్టర్ గారు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఒక సర్కులర్ కూడా మెమో ఇష్యూ చేసింది, డైరెక్షన్స్ ఇచ్చింది పీసీఎఫ్ గారు, హెడ్ ఆఫ్ the department PCF గారికి. దీని మీద త్వరగా నిర్ణయం తీసుకొని ప్రపోజల్స్ పంపించమని చెప్పేసి అది కూడా పీసీఎఫ్ గారి దృష్టిలో మనం పెడతాము. ఇప్పుడు కూడా అది ప్రస్తుతం అయితే 85% కోటా కోసం కూడా సాధించడం కోసం అందరం కలిసి కృషి చేస్తామని చెప్పేసి సభాముఖంగా వివరిస్తున్నాము. దాంతోపాటు సంజీవిని గురించి మనకు ఫారెస్ట్ వెల్ఫేర్ ఫండ్ స్కీమ్ కింద గవర్నమెంట్ ఎంప్లాయీస్, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్న అందరు ఎంప్లాయీస్ అందరూ కూడా కాంట్రిబ్యూషన్ చేసుకొని సంజీవిని తెచ్చి అందరికీ ఆ సంజీవిని ఫలితాలు రీసెంట్గా అమరులైన అటవీ శాఖ సిబ్బందికి అందరూ కూడా సంజీవిని ఫలితాలు మనం రీసెంట్గా పీసీసీఎఫ్ గారు 3 డేస్ బ్యాక్ కూడా అందరికీ మన అమరులైన ఫ్యామిలీ మెంబర్స్కి సంజీవిని తరఫున అది వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్లన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మన అసోసియేషన్నే ఈ 3 సంవత్సరాల్లోనే దాన్ని సాధించుకున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాము. అదేవిధంగా అడిషనల్ ఎర్నెడ్ లీవ్స్ పోలీసులకి 45 రోజులు ఈఎల్ ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్కి. అదేవిధంగా మనకు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఈఎల్ ఎర్నల్ లీవ్స్ 35 నుంచి 45కి ఎన్హాన్స్ చేయమని చెప్పేసి మనం ప్రొఫెషన్ పెట్టడం జరిగింది. అది ప్రస్తుతం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర పెండింగ్ ఉంది ఫైలు. దాన్ని కూడా ఖచ్చితంగా త్వరలో సాధిస్తామని చెప్పేసి సభామూలకంగా మేము తెలియజేస్తున్నాము. Thank you అండి.
మేము 2025-27 సార్వత్రిక మాసం 3 సంవత్సరాల ఎన్నికలు AP junior forest officers association ఎన్నికలు జరుపుకోవడం కొరకు నెల్లూరు యూనిట్ తరఫున ఎలక్షన్స్కి వచ్చిన్నాము. ఈ ఎలక్షన్స్లో మేము సజావుగా జరిపి గతంలో ఉన్న యూనిట్లోనే మళ్ళా ఎన్నికలు జరిపాము. ఈ ఎన్నికల్లో K Ravindrababu deputy range officer గారు ప్రెసిడెంట్గా ఎన్నికైనారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా రవిశేఖర్ బీట్ ఆఫీసర్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా నామం శ్రీనివాసులు గారు, అదేవిధంగా ట్రెజరర్ కాదు, ఆర్గనైజ్ సెక్రటరీగా సుమన్ గారు, అదేవిధంగా సుమన్ ఎఫ్ఎస్ఓ గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా సంపత్ కుమార్ గారు, ప్రసన్న కుమార్ గారు, అదేవిధంగా ట్రెజరర్గా సలీం గారు ఏకగ్రీవంగా ఎన్నికై ఉన్నారు. వీళ్ళందరినీ మేము రాష్ట్రం తరఫున ఆమోదించి పీసీసీఎఫ్ గారికి ప్రపోజల్ పంపించడం జరుగుతుంది.
పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారం. ఈరోజు state body AP junior forest officers association తరఫున 3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎలక్షన్స్ జరుగుతుంది. అందులో నన్ను ఇవాళ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. మన మిత్రులందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినంత వరకు ఇచ్చారు కాబట్టి మన సభ్యులందరికీ కూడా నాకు చేతనైన స్థాయిలో సమన్వయం చేస్తానని, అందరూ సహకరిస్తే మనకు అవసరమైనటువంటి భవిష్యత్తులో అవసరమైనటువంటి ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తాము. అదేవిధంగా స్టేట్ బాడీ వాళ్ళు తీసుకున్నటువంటి పాలసీస్ కూడా మేమంతా సపోర్ట్గా ఉంటామని కూడా మా సభ్యుల తరఫున తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.